ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ 2025వ సంవత్సరంలో మూడవ కార్తీక సోమవారం నవంబర్ 10వ తేదీన వచ్చింది. ఈ రోజున వ్రతం ఆచరించడం మరియు నిర్దిష్ట కర్మలు చేయడం శివుడు మరియు విష్ణువు యొక్క ఆశీస్సులు పొందడానికి అత్యంత శుభప్రదంగా పరిగణించబడింది. కార్తీక మాసం మొత్తం ఆధ్యాత్మికంగా ముఖ్యమైనది. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా సోమవారాలు శివునికి ప్రీతికరమైన రోజులు. ఈ రోజున శివుణ్ణి పూజించడం వలన అనేక పుణ్యాలు అనేవి కలుగుతాయి, పాపాలు తొలగిపోతాయి. ఈ కార్తీక మాసంలో వచ్చిన మూడవ సోమవారం రోజు ఉపవాసం ఉండి శివుణ్ణి ప్రార్థించడం వలన ఎంతో పుణ్యఫలితం అనేది లభిస్తుంది. ప్రాతకాలమే నిద్రలేచి తలస్నానం చేసి సాంప్రదాయ దుస్తులు అనేవి ధరించాలి. ముఖ్యముగా స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ ధరించి తలలో పువ్వులు అనేవి పెట్టుకొని రెండు చేతులకు గాజులు అనేవి ధరించాలి. ఈ విధంగా ధరించి పూజ అనేది చేసుకోవాలి. ఈ రోజున నారికేళ దీపాన్ని వెలిగించడం వలన ఎంతో పుణ్యఫలితం అనేది లభిస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ నారికేళ దీపాన్ని శివాలయంలో వెలిగించవచ్చు లేదా ఇంట్లో అయినా వెలిగించుకోవచ్చు. శివపార్వతుల చిత్రపటం ముందు ఈ నారికేళ దీపాన్ని వెలిగించాలి. ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకుని సమాన భాగాలతో పగలగొట్టాలి. పగలగొట్టిన తర్వాత మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసుకుని 3 ఒత్తులు వేసి దీపారాధన అనేది చేయాలి. ముందుగా ఒక రాగి పళ్ళెం కానీ లేదా ఇత్తడి పళ్ళెం కానీ తీసుకుని దానిపైన బియ్యం పోసి పసుపు కుంకుమ వేసుకొని కొద్దిగా దానిపైన ఈ కొబ్బరి చిప్పను పెట్టి నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి వేసుకుని 3 ఒత్తులు వేసి దీపారాధన అనేది చేసుకోవాలి. తర్వాత పుష్పాలు అనేవి పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. ఈ రోజున 365 ఒత్తులతో దీపారాధన అనేది చేసుకోవాలి. శివాలయంలో ఈ విధముగా దీపారాధన చేసుకోవడం వలన సంవత్సరం మొత్తంలో ఏ రోజన్నా చేయలేకపోయినట్లయితే ఈ విధముగా దీపారాధన చేయడం వలన రోజు చేసిన ఫలితం అనేది లభిస్తుంది. శివాలయంలో వెలిగించలేని వాళ్ళు తులసికోట దగ్గరైనా వెలిగించవచ్చు.
ఉపవాసం చేసేవాళ్ళు రోజంతా ఉపవాసం ఉండవలెను. ఉండలేని వాళ్ళు ఫ్రూట్స్ అయినా తినవచ్చు, తిని ఉండవచ్చు. సాయంత్రం సమయంలో మళ్ళీ తలస్నానం చేసి దీపారాధన అనేది వెలిగించుకొని పూజ చేసుకున్న తర్వాత నక్షత్ర దర్శనం అయిన తర్వాత భుజించవచ్చును. ఇంట్లో శివలింగం ఉన్నట్లయితే చక్కగా అభిషేకం అనేది చేసుకోవచ్చు. అభిషేక శ్లోకాలు చదువుకుంటూ శివునికి అభిషేకం అనేది చేసుకోవాలి. అభిషేక శ్లోకాలు రాని వాళ్ళు ఓం నమ శివాయ అంటూ అభిషేకం అనేది చేసుకోవచ్చును. ఈరోజు పాటించవలసిన నియమాలు. ఈరోజు సాత్విక ఆహారం అనేది తీసుకోవాలి. మాంసాహారం అనేది తీసుకోకూడదు.